అక్కడ పరీక్షిత్ మహారాజు అడుగుతాడు శుకమహర్షిని, శ్రీకృష్ణుడు ధర్మాన్ని రక్షించడం కోసం, ధర్మాన్ని నిలబెట్టడం కోసం అవతరించాడు కదా, మరి అట్లాంటి అవతారమూర్తి ఇట్లా పరసతులతో కూడి ఆడి పాడుట, మళ్ళీ వీళ్ళు సెక్స్ అనే అర్థంలో చెప్పేస్తారు వీళ్ళు దరిద్రులు, పరసతులతో కూడి ఆడి పాడుట కూడా ధర్మ విరుద్ధం కాదా అని చెప్పి ఒక సందేహాన్ని లేవనెత్తాడు పరీక్షిత్ మహారాజు. నిజంగా అది ఆయనకు వచ్చిన సందేహం కాదు, అది ఎందుకు అనేది చెప్తా. ఒకవేళ నిజంగా ఆయనకు ఆ సందేహం వస్తే గనక, ఏ శ్రీకృష్ణుడు చేసిన తప్పు అని అనిపిస్తే గనక, వెంటనే ఆయన ఏమిటాయా పెద్ద మనిషి, నువ్వేం చెప్పావు నాకు, శ్రీకృష్ణుడు చాలా ఉత్తముడు గొప్పవాడు అని చెప్పావు, ఆయన గురించి వింటే నాకు పుణ్యం వస్తుందన్నావు, 7 రోజుల్లో నాకు మోక్షం వస్తుందన్నావు, మరి ఇట్లాంటి వాడి గురించి చెప్తున్నావు, ఇట్లాంటి వాడి గురించి చెప్తే మోక్షం సంగతి పక్కన పెట్టు, ముందు నాకు పాపం వస్తుంది, నేను వెళ్ళిపోతానని చెప్పి లేచి వెళ్ళిపోయేవాడు. కానీ వెళ్ళలా, సందేహం వచ్చింది అని అడిగాడు. ఎందుకు అడిగాడంటే ఆయనకి కాకుండా ఇప్పుడు చుట్టూ ఉన్న